హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ సిక్స్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే లైట్ పింక్ కలర్ లెహెంగాలో మెస్సీ బన్ వేసుకొని రెండు పక్కల ఫేస్ మీద పడుతున్న ఫంక్స్ని స్టైల్గా చెవి వెనకకు నెట్టుతూ ప్రపంచంలోని సంతోషం అంతా తన ఫేస్లోనే నింపుకొని అయాన్ పక్కన గర్వంగా నిలబడుతుంది సారా. ఆమె నీడను కూడా తట్టుకోలేని అయాన్ తల్లి కోసం తప్పక సారా పక్కన నిలబడతాడు ఫేస్ సీరియస్గా పెట్టుకొని. నువ్వు ఫేస్ని ఎంత సీరియస్గా పెట్టుకున్నా ఇప్పుడు జరుగుతున్న ఈ ఎంగేజ్మెంట్ ఆగదు, ఇంకొక టూ వీక్స్లో జరిగే పెళ్ళి ఆగదు అయాన్. కాబట్టి ఫేస్ని అలా పెట్టుకోకుండా కాస్త నవ్వుతూ నిలబడి ఫొటోస్కి ఫోజ్ ఇవ్వు. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ పిక్స్ మన పిల్లలకి చూపించినప్పుడు నేను నవ్వుతూ ఉండి నువ్వు ఏదో పోగొట్టుకున్నట్టుంటే చూడడానికి బాగోదు అని అంటూ ఫోటో ఫోటోగ్రాఫర్ సైడ్ నవ్వుతూ చూస్తుంది. ఇలా నిలబడి పగటి కలలు కంటూ ఉండు సారా అని సైడ్ స్మైల్ చేస్తూ చెప్తున్న అయాన్ వైపు పిచ్చి చూపులు చూస్తుంది సారా. సారా అలా వెర్రిగా తన వైపు చూస్తుంటే అయాన్లో ఏదో తెలియని సాటిస్ఫాక్షన్. అంత అయోమయం అక్కర్లేదు సారా, ఇప్పుడు ఇక్కడ జరిగేది మన ఇద్దరి ఎంగేజ్మెంట్ కాదు. అయాన్ మాటలకు మరి ఇంకెవరిది అని ప్రశ్నిస్తుంది విసుగ్గా. అంత విసుగెందుకు సారా నీకు? ఇక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంది కానీ నీకు నాకు మాత్రం కాదు. ఎంగేజ్మెంట్ ఆపడానికి ఏమైనా చేస్తే తర్వాత జరిగేదానికి నువ్వు చాలా బాధపడతావు అయాన్. ఒక పక్క ఈ ఎంగేజ్మెంట్ ఎక్కడ ఆగిపోతుందో అని భయపడుతూనే తనకి వార్నింగ్ ఇస్తున్న సారా తిరిగి నవ్వుకొని, నీ మీద ఒట్టేసి చెప్తున్నా, మన నిశ్చితార్థం ఆపడానికి నేనేం ప్లాన్ చేయలేదు, కానీ ఆగిపోతుంది నువ్వు ఊహించని విధంగా. ఎంగేజ్మెంట్ ఆపడానికి ప్రయత్నించలేదు అంటూనే ఆగిపోతుంది అని అడ్డదిడ్డంగా మాట్లాడుతూ తనని కన్ఫ్యూజ్ చేస్తున్న అయాన్ని కోపంగా చూసి, నువ్వు ఎన్ని మైండ్ గేమ్స్ ఆడినా మీ అమ్మ నా టీంలో ఉన్నంత వరకు నేను అనుకున్నది మాత్రమే జరుగుతుంది అని పొగరుగా చెప్పి అయాన్ పెట్టిన టెన్షన్కి ఒళ్ళంతా చెమటలు పెడుతుంటే వాటర్ కావాలని తల్లిని పిలుస్తుంది సారా. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి తన దర్పం చూపించుకుంటున్న ఉష కూతురు పిలుపుకి ఏంటి బేబీ అంటూ వాళ్ళ దగ్గర నుండి స్టేజ్ మీదకు వెళ్తుంది. ఆవిడ అలా వెళ్ళగానే పాపం ప్రగతి గారు చాలా మంచివారు, పోయి పోయి ఈ ఉష కూతుర్ని కోడలుగా చేసుకుంటున్నారు, సంతోషంగా బ్రతకాలని లేనట్లుంది అని నిట్టూరుస్తారు గొప్పలు చెప్పుకుంటూ ఎప్పుడూ క్లబ్ల వెంట తిరిగే ఉషని గుర్తు చేసుకుంటూ. వాటర్ కావాలి మమ్మీ అంటే వాట్ అంటూ ఒట్టు చేతులతో వచ్చావా అంటూ అయాన్ మీద కోపం అంతా తల్లి మీద చూపిస్తూ అరుస్తుంది సారా. ఫ్రస్ట్రేషన్తో పిచ్చి పిచ్చిగా అరుస్తున్న సారాను చూసి అయాన్ పక్కకు తిరిగి నవ్వుకుంటే కూతురు ఎందుకు అలా పిచ్చి కుక్క కరిచిన దానిలాగా అరుస్తుందో అర్థం కాక, హే ఆపు, ఎందుకు బీపీ పేషెంట్లు అలా అరుస్తున్నావు అని సారాని కసురుకొని వచ్చిన గెస్ట్స్కి జ్యూస్ సప్లై చేస్తున్న వాళ్ళని పిలిచి ఒక కూల్ డ్రింక్ గ్లాస్ సారాకి ఇచ్చి తాగి తగలడు అని చెప్పి కిందకి వెళ్ళిపోతుంది. అక్కడే ఉంటే ఇంకెంత రచ్చ చేస్తుందని. స్టేజ్ దిగిన ఉష అప్పటి వరకు నవ్వుతూ ఉన్న కూతురు సడన్గా ఎందుకు అలా బిహేవ్ చేస్తుందని ఆలోచిస్తూ అయాన్ వైపు చూడగా అతడు సారాని చూసి నవ్వడం కనిపించి అతడే ఏదో చేశాడని నిర్ధారించుకుని ఒక కంట అయాన్ని కనిపెడుతూ ఉంటుంది.
బాగా కూల్గా ఉన్న జ్యూస్ కూడా రెండు గుటకల్లో తాగిన సారాని, ఓయ్ సారా కొట్టు, ఎక్కువ ఆలోచించి బీపీ తెచ్చుకోకుండా జరగబోయేది ఎంజాయ్ చెయ్యి అని చెప్పి ప్రశాంత్ నుండి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేసి చెప్పరా అని మెల్లిగా అడుగుతాడు. అవతల ప్రశాంత్ ఏం చెప్పాడో కానీ టెన్ మినిట్స్ టైం ఇస్తున్నా ప్రశాంత్ నీకు, ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, నేను చెప్పినట్లు అన్నీ జరగాలి అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేసి తననే డౌట్గా చూస్తున్న సారాని చూసి ఏంటి అని అడుగుతాడు అయాన్. నువ్వు నన్ను సారా కొట్టు అన్నావు కదూ అంటూ పళ్ళు నూరుతుంది. అవును అన్నాను, ఇదివరకు కూడా అన్నాను, ఇప్పుడు కూడా అన్నాను, తర్వాత కూడా అంటాను అని వెటకారంగా సమాధానం చెప్తాడు అయాన్. అతడు కావాలనే తనని రెచ్చగొడుతున్నాడని అర్థం చేసుకున్న సారా, సరే నీకు కాబోయే భార్యను కాబట్టి ఎలాగైనా పిలుద్దు కానీ ఆంటీ ఎక్కడా కనిపించడం లేదు అని అడుగుతుంది సారా వచ్చినప్పటి నుంచి కనిపించని ప్రగతి గారిని తలుచుకుంటూ. నీకేదో స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలని బయటకు వెళ్ళింది, ఈ పాటికి రావాల్సిందే, ఇంకా రాలేదు. అంటే నీ గిఫ్ట్ని రెడీ చేయడంలో లేట్ అయినట్లుంది. అయాన్ స్పెషల్ గిఫ్ట్ అనగానే ఏ డైమండ్ నెక్లెస్ను బంగారు వడ్డానమో అనుకుంటున్న సారా రెడీ చేయడం అని అనగానే గిఫ్ట్ ఆంటీ రెడీ చేయడం ఏంటి అని అర్థం కాక అడుగుతుంది. తినబోతూ రుచుల గురించి ఎందుకు అన్నట్లు ఇంకా సేపట్లో గిఫ్ట్ ఏంటో నువ్వే చూస్తావుగా, మళ్ళీ నన్నెందుకు అడగడం అని చెప్పి ప్రగతి గారికి కాల్ చేస్తాడు ఇంకా రాలేదని. కాల్ లిఫ్ట్ చేసిన ప్రగతి గారు దారిలో ఉన్నా నాన్న, టెన్ మినిట్స్లో అక్కడ ఉంటానని చెప్పి అయానికి నోరు తెరిచి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేస్తుంది. నీ గిఫ్ట్ ఏంటో నాకు తెలుసమ్మా, నా దగ్గర దాచడానికి శ్రమ పడవలసిన అవసరం లేదు అని మనసులో అనుకొని పంతులు గారిని తీసుకుని వస్తున్న ఉష వైపు అనుమానంగా చూస్తాడు. కాబోయే అల్లుడు తన వైపు నొసలు ముడిచి చూస్తున్న who cares అన్నట్లు ఒక లుక్ ఇచ్చి సుదర్శన్ గారి దగ్గరికి వెళ్ళి, అన్నయ్య గారు వదిన దారిలో ఉందంట, మనం ఈలోపు పిల్లలతో పూజ జరిపిద్దామా అని వినయానికే విసుకొచ్చేంత వినయంగా అడుగుతుంది సుదర్శన్ గారిని. పాపం అక్కడ ఏం జరుగుతుందో తెలియని సుదర్శన్ గారు సరే అని వియ్యపురాలతో చెప్పి స్టేజ్ మీదకి వెళ్ళి అయాన్ పక్కన నిలబడి, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళిందో నీకైనా చెప్పిందా అయాన్ అని మెల్లిగా అడుగుతారు ఆయన. మీకు కాబోయే కోడలికి స్పెషల్ గిఫ్ట్ తీసుకొని వస్తానని నన్ను రెడీ చేసి ఇక్కడ నిలబెట్టి వెళ్ళింది మీ ఆవిడ అని చెప్తాడు అయాన్. నాకు కాబోయే కోడలా అంటే సమీరా నీకేం కాదా అని ఒకంత ఆశ్చర్యంగా అడుగుతారు ఆయన. ఎత్తి కుదేస్తే రెండు ముక్కలవుతుంది ఆ సారా నాకు అని కచ్చగా అంటాడు అయాన్. అన్నయ్య గారు మీ ఇద్దరు కాస్త మీ గుసగుసలాపి పీటల మీద కూర్చుంటే పూజ మొదలు పెడదాం అని తొందర చేస్తుంది ఉష. తెగ ఆరాటపడుతున్న ఉష వైపు కన్నింగా చూస్తూ మా ప్రత్యు వస్తేనే నేను పూజ కోసం కూర్చుంటా అని చెప్తాడు అయాన్.
తను వచ్చే వరకు వెయిట్ చేయాలంటే ముహూర్తం దాటిపోతుంది బాబు, మనం పూజ స్టార్ట్ చేస్తే తను మధ్యలో జాయిన్ అవుతుందిలే అని తన కోపాన్ని దాచుకుంటూ చెబుతుంది ఉష. వీలైనంత త్వరగా కూతురు చేతికి తనతో ఉంగరం తొడిగించాలని ఆరాటపడుతున్న అత్తగాని అత్తవైపు జాలిగా చూసి, సరే కానివ్వండి, మీ మాట నేనెందుకు కాదనాలి అని ఇన్నోసెంట్లా చెప్తాడు అయాన్. అతని అమాయకమైన ఫేస్ని చూసి తనకి ఏదో తేడా కొడుతున్నట్లు అనిపిస్తుంటే, మమ్మీ అయాన్ బిహేవియర్ చూస్తుంటే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయడానికి ఏదో చేసినట్లున్నాడు అనిపిస్తుంది అని ఏడుపు మొహం వేసుకొని చెబుతుంది సారా. ఆ అయాన్ ఎన్ని ప్లాన్లు వేసినా మీ మమ్మీ ఉండగా సక్సెస్ అవనివ్వదు, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి పూజ కోసం స్టేజ్ మీద ఏర్పాటు చేసిన పీటల మీద సారాను కూర్చోబెట్టి, బాబు అయాన్ మీరు కూడా వచ్చి కూర్చోండి అని చెప్పి భర్త కోసం గేటు వైపు చూస్తూ ఉంటుంది. అయాన్ కోసం ఆర్డర్ ఇచ్చిన చైన్ తీసుకురావడానికి వెళ్ళిన ఆయన ఇంకా రాకపోవడంతో ఉష కూర్చోమని చెప్పిన పీటల మీద కూర్చోకుండా అప్పుడే ఫంక్షన్ హాల్లోకి వస్తున్న తల్లిని ప్రత్యూషను చూసి అమ్మయ్య వచ్చేసారని నిశ్చింతగా ఫీల్ అయ్యి త్రిషి అంటూ ప్రత్యూష్ కూతుర్ని పిలుస్తాడు. పట్టు జాకెట్ పావడలో బుట్ట బొమ్మలా ఉన్న కోడల్ని. ప్రగతి గారిని చూడగానే తన కోసం స్పెషల్ గిఫ్ట్ ఏం తెచ్చి ఉంటుందని ఆలోచిస్తున్న సారా ఆవిడ వెనకాల తన డ్రెస్కి మ్యాచింగ్ కలర్లో కుర్తా పైజామా వేసుకుని అచ్చం పెళ్ళికొడుకులా రెడీ అయ్యి వస్తున్న వ్యక్తిని చూసి ఊపిరి బిగబెట్టేస్తుంది. స్టేజ్ మీదకి వచ్చిన ప్రగతి గారు, ఈ నిశ్చితార్థానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఎంగేజ్మెంట్ కోసం పూజ స్టార్ట్ చేసే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ జరిగేది నా కొడుకు అయాన్ సారాల నిశ్చితార్థం కాదు, నా చెల్లి కొడుకు అరుణ్ సారాల ఎంగేజ్మెంట్ అని ఉషనెత్తిన బాంబు పిలుస్తుంది ప్రగతి. అదేంటి వదిన అలా అంటారు, మనం మాట్లాడుకుంది జరిపించాలని అనుకుంది సారా అయాన్ ఎంగేజ్మెంట్ కదా అని కోపంగా ప్రశ్నిస్తుంది ఉష. నేను మీకు ఎప్పుడు మీ కూతురికి అయాన్తో నిశ్చితార్థం జరిపిస్తానని చెప్పలేదు, నా కొడుకు అని చెప్పారు కదా అని మీరు అడగొచ్చు. అరుణ్ కూడా నా కొడుకే కాబట్టి నేను అదే ఉద్దేశంతో మీకు మాట చెప్పాను. అండ్ ఇంకొక విషయం, నా పెద్ద కొడుకు అయాన్కి రెండు సంవత్సరాల క్రితమే పెళ్ళయింది. మరి పెళ్ళైన వాడితో మీ కూతురికి ఎంగేజ్మెంట్ జరిపిస్తానని ఎలా అనుకున్నారు వదిన అని దీర్ఘం తీస్తూ ఉషాని అడుగుతుంది ప్రగతి. ఇంకా ఉంది. Thank you for watching.